అదేవిధంగా ఏదైతే గుట్కాలు ఉన్నాయో, నేను కూడా తినేవాడిని గుట్కాలు. నేను కూడా రోజుకు నలభై ప్యాకెట్లు తినేవాడిని. రెండు నెలల నుంచి నేను వదిలేసినాను. ఎందుకంటే క్యాన్సర్ వచ్చి నేను చచ్చిపోయే బదులు గుట్కాలు వదిలేసి బ్రతికి ఉండడం మంచిది అనుకున్నా. సోదరులారా, ఏదైతే ఈ గుట్కాలు ఉన్నాయో నోట్లో వేసుకుంటారు. సెల్ ఫోన్, చైనా ఫోన్లు వచ్చేసి ఉన్నాయి. తల్లిదండ్రుల మీద దౌర్జన్యం చేసి ఆండ్రాయిడ్ ఫోన్లు తీసుకుంటారు. గుట్కా నోట్లో వేసుకొని పబ్జీ గేమ్లో, లూడో గేమ్లో, జూడో గేమ్లో ఆడుతుంటారు. అది ఉమ్మడానికి కూడా వాళ్ళకు ఓపిక ఉండదు. అదే విధంగా నోట్లో పెట్టుకొని మౌత్ క్యాన్సర్ వచ్చేసి నోట్లో నుంచి ఆహారం వెళ్ళక గొంతు దగ్గర హోల్ వేసి పైప్ వేసి ఆ పైప్లో నుంచి ఆహారం లోపల వేస్తుంటే ఆ బాధ మీకు ఏ విధంగా ఉంటుందో, మీ మీకు చూసిన తర్వాత మీ తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి. మీకోసం మీ తల్లిదండ్రులు ఒక్క పూట అన్నం వదిలేసి మూడు పూట్ల మీకు అన్నం తినిపిస్తారు. మీ తల్లిదండ్రులు చినిగిపోయిన బట్టలు వేసుకొని మీకు కొత్త బట్టలు కుట్టిస్తారు. మీ తల్లిదండ్రులు వాళ్ళకు డబ్బులు లేకపోతే కాలేజీలో ఫీజు కట్టడానికి తెలిసిన వాళ్ళ దగ్గర బిచ్చం అడిగేసి మీకు ఫీజులు కడతారు. అయినా కానీ మీరు మీ తల్లిదండ్రులకు ఎందుకు ద్రోహం చేస్తున్నారు? ఒక్కసారి నో గుట్కా అని చెప్పండి గట్టిగా. నో గుట్కా చెప్పండి. నేను ఒకటే చెప్తున్నా, తల్లిదండ్రులు అనేది దేవుడిచ్చిన వరం. మీరు అనారోగ్యంతో బాధపడితే మీకు హాస్పిటల్లో తీసుకొని వెళ్ళడానికి, మీకు నయం చేయించడానికి లక్షల రూపాయలు అప్పులు చేసేస్తారు. కళ్ళ ముందర ఎదిగి వచ్చిన బిడ్డ చచ్చిపోతుంటే ఆ తల్లిదండ్రులకు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. సోదరులారా, నేను ఒక్కటి చెప్తున్నా, ఇక్కడ ఎవరు ఎవరికి పెద్ద కాదు, మీకు మీ ఆత్మసాక్షి పెద్దది. మీరందరూ కూడా మీ ఆత్మసాక్షిగా ఒక్కసారి అందరూ లేచి నిలబడి నేను ఏదైతే ప్రతిజ్ఞ చేస్తానో ఆ ప్రతిజ్ఞ కానీ చేస్తే మీలో చైతన్యం వచ్చింది అనుకుంటాను. లేకపోతే ఇంతసేపు నేను మాట్లాడిన మాటలు వేస్ట్ అని వదిలేస్తాను. దయచేసి అందరు లేచి నిలబడండి ప్లీజ్. నేను నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నా, నేను కానీ నా మిత్రులు కానీ నాకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా సరే మత్తు పదార్థాలు, గుట్కా, గాంజా, సొల్యూషన్, మద్యం, డ్రగ్స్ తాగుతుంటే నాకు శక్తి వంచన లేకుండా వాళ్ళను ఆపే ప్రయత్నం చేస్తాను. జై హింద్. Thank you.